సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతన్నలకు శుభవార్త, రైతు బంధు నిధులు విడుదల చెక్ చేసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ వస్తుంది. ఇక ఆరు హామీల్లో ఇప్పటికే ఐదు హామీలను పూర్తి చేసినట్లుగా వారు తెలియజేశారు. ఇక వీటిలో మహాలక్ష్మి యోజన ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఐదు వందల గ్యాస్ సిలిండరు, అదేవిధంగా గృహజ్యోతి యోజన కింద ప్రతి ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ప్రారంభించనున్నారు. అదేవిధంగా ఇంటి స్థలం కలిగి ఉండి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల వరకు ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీమా సౌకర్యం ఆరోగ్యశ్రీ యోజన కింద పది లక్షలు ఇస్తున్నారు. అయితే గత ప్రభుత్వం రైతన్నలకు రైతు బంధు పథకం ద్వారా ఎకరాకు పదివేల రూపాయలను ఏడాదికి రెండు విడతల్లో ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కాస్త ఆలస్యమైందని చెప్పాలి. ఈ క్రమంలోనే గతంలో ఎకరంలోపు వ్యవసాయ భూమి కలిగి ఉన్న రైతుల ఖాతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొన్నటి వరకు మూడు ఎకరాలు కలిగిన రైతులకు కూడా రైతు బంధు ఇచ్చేశారు. అయితే మూడు నుంచి ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు రైతు బంధు డబ్బులు ఇంకా చెల్లించకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. దీంతో రైతన్నులు మాకు డబ్బులు జమ కావాల్సి ఉందని అధికారులు మొరబెట్టుకుంటున్నారు. ఎట్టకేలకు వారి నిరీక్షణ ముగిసిందని చెప్పాలి. ఎందుకంటే తాజాగా మూడు నుండి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతుల ఖాతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుంచి మధ్యాహ్నం నుంచి డబ్బులు జమ చేయనున్నట్టు తెలుస్తుంది. దీంతో పలువురు రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశాల్లో రాష్ట్రంలో తొంభై మూడు శాతం పైగా రైతులకు ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాలని కూడా నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం విడతల వారీగా రైతు సోదరులకు నగదు విడుదల చేస్తూ వస్తుంది. అయితే మరికొన్ని రోజుల్లో లోకసభ ఎన్నికలు రానున్న నేపథ్యంలో కాబట్టి ఎన్నికల నియమావళి విడుదలైతే కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం కష్టమే, కానీ ఉన్న ప్రాజెక్టులు మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈరోజు రైతు బంధు డబ్బులు విడుదలైతే అవడం అయితే జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.